Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. దేశంలో సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చే వారం ఒక పెద్ద మిషన్ను ప్రారంభించబోతున్నారు. ఉదయం ఎనిమిదికు పది నిమిషాలు లక్షల హెక్టార్ల భూమిలో స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, ఒకటి కోటి మంది రైతుల ఆదాయాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుని రెండు వేల నాలుగు వందల ఎనభై ఒకటి కోట్ల కార్యక్రమాన్ని ప్రధాని మోదీ కొన్ని రోజుల్లో అధికారికంగా ప్రారంభించనున్నారు. ఒక సీనియర్ ప్రభుత్వ అధికారిని ఉటంకిస్తూ ఎట్ నివేదికలో వెల్లడైంది. ఈ పథకానికి National Mission on Natural Farming N M N F అని పేరు పెట్టారు. దీనిని ప్రభుత్వ థింక్ ట్యాంక్ నీతి ఆయోగ్ రూపొందించింది. ఈ మిషన్ వ్యవసాయం, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ కింద నడుస్తుంది. నివేదిక ప్రకారం ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల ఎనభై నాలుగు కోట్లు విరాళంగా ఇస్తుండగా, రాష్ట్రాలు ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు విరాళంగా ఇస్తున్నాయి. ఇది ఆగస్టు ఇరవై మూడున అధికారికంగా ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి రైతుల నమోదు ఇప్పటికే ప్రారంభమైంది. నివేదిక ప్రకారం వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఈ పథకాన్ని రాబోయే రెండేళ్ల పాటు నిర్వహిస్తుంది. దీని తరువాత దాని విజయం, బడ్జెట్ కేటాయింపుల ప్రకారం దీనిని ముందుకు తీసుకెళతారు. వ్యవసాయ ఖర్చు, రైతుల రసాయన ఎరువులపై ఆధారపడటాన్ని తగ్గించడం ఈ మిషన్ లక్ష్యం. ప్రారంభంలో సహజ వ్యవసాయం ఇప్పటికే ఆచరణలో ఉన్న ప్రదేశాలలో ఈ మిషన్ నిర్వహించనున్నారు. దీనికోసం గ్రామ పంచాయతీల మధ్య పదిహేను వేలు క్లస్టర్లను విభజించారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, కేరళ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, ఒడిశా, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు వంటి రాష్ట్రాల రైతులు ప్రారంభంలో దీని నుండి ప్రయోజనం పొందుతారు. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.